ఓరిని పాసుగాల, ఇదేందయ్యా? రాయలసీమ యాసలో Lokesh mass ragging. Hello friends, మన పాలిటిక్స్లో మజా, వ్యంగ్యం, ఫైర్ అన్ని కలిపి కొత్త ఎపిసోడ్కు స్వాగతం. ఈరోజు టాపిక్ నారా లోకేష్ చేసిన సటైర్. అదేంటంటే జగన్ మీద ఓరిని పాసుగాల నేనాడా సోళ్ళా అంటూ కడప స్టైల్లో ఇచ్చిన పంచ్. ఏం జరిగింది? ఎందుకు లోకేష్ ఇలా మాట్లాడాల్సి వచ్చింది? ఈ వీడియోని చివరి వరకు చూడండి. చూసే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. ఇక డీటెయిల్స్ చూద్దాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన సొంత నియోజకవర్గం పులివెందుల పర్యటనకు వచ్చారు. బెంగళూరు నుంచి వచ్చి స్థానిక నేతలతో మీటింగులు పెట్టారు. కానీ ఇక్కడే ట్విస్ట్ వచ్చింది. జగన్ను కలవడానికి సొంత పార్టీ కార్యకర్తలకే వీఐపీ పాసులు ఇచ్చారు. అంటే సొంత నియోజకవర్గం, సొంత పార్టీ క్యాడర్ అయినా జగన్ను కలవాలంటే పాస్ తప్పనిసరి. ఇప్పుడు ప్రజల్లోనూ సోషల్ మీడియాలోనూ ఈ విషయం పెద్ద ఎత్తున చర్చనీయాంశమైంది. మాజీ సీఎం అయినా ఇప్పటికీ పులివెందుల ఎమ్మెల్యే కదా, మరి సొంత వాళ్ళని కలవడానికి పాస్ ఎందుకని ప్రశ్నలు రావడం స్టార్ట్ అయింది. కార్యకర్తలు కూడా నిరాశ వ్యక్తం చేశారు. అధికారంలో ఉన్నప్పుడు కలవలేదు, ఇప్పుడు కూడా పాస్ లేకుండా దర్శనం లేదు అంటూ వీఐపీ పాసుల ఫోటోలు సోషల్ మీడియాలో బయటకు రావడంతో ఇక ఇదే టాపిక్ని టీడీపీ సోషల్ మీడియా బాగా క్యాచ్ చేసుకుంటుంది. సాధారణంగా జగన్ చేసే ప్రతి స్టెప్ పైనే టీడీపీ ట్రోల్ చేస్తుంది. కానీ ఈసారి మాత్రం నేరుగా నారా లోకేష్ ఫుల్ స్వింగ్లో ఎంటర్ అయ్యారు. ఎక్స్లో కడప స్టైల్ డైలాగ్తో జగన్ పైన సటైర్ వేశారు. ఓరిని పాసుగాల, సినిమా ఫంక్షన్లకు పాసులు విన్నాం గానీ సొంత నియోజకవర్గం, సొంత పార్టీ కార్యకర్తలను కలవడానికి వీఐపీ పాస్ ఏందయ్యా, నేనాడా సోళ్ళ. ఈ డైలాగ్ ఒక్కటే సోషల్ మీడియాలో హైలైట్ అయిపోయింది. అసలు ఇక్కడ పొలిటికల్ పాయింట్ ఏంటి? జగన్ అధికారంలో లేకపోయినా అదే దూరం, అదే అహంకారం అని నేరుగా టార్గెట్ చేస్తోంది. తమ పార్టీ కార్యకర్తలే నిరాశ చెందడం అంటే అది పెద్ద నష్టమని పొలిటికల్ ఎనలిస్టులు చెప్తున్నారు. పులివెందుల అంటే జగన్ స్ట్రాంగ్ హోల్డ్, కానీ అక్కడే ఇలాంటి వివాదం జరగడం జగన్ ఇమేజ్కి మైనస్ అవుతుందా అనే చర్చ మొదలైంది. సొంత నియోజకవర్గంలో సొంత క్యాడర్తో కూడా ఇలా డిస్టెన్స్ పెడితే పబ్లిక్లో మెసేజ్ బలంగా వెళ్తుంది. ఇది లోకేష్కి కూడా మంచి అటాక్ పాయింట్ దొరికింది. జగన్ రెండు రోజుల పర్యటన కోసం కడపలో ఉన్నారు. అదే సమయంలో లోకేష్ కూడా కమలాపురం నియోజకవర్గంలో పర్యటిస్తున్నారు. అంటే ఒకరినొకరు కంటికి రెప్పలాగా ఫాలో అవుతున్నట్టు సీన్ ఉంది. ఫ్యాక్ట్ ఏంటంటే టీడీపీ ఇప్పుడు ప్రతి చిన్న ఇష్యూని పెద్దగా చేసి సోషల్ మీడియాలో బూస్ట్ చేస్తోంది. వైసీపీ అయితే డిఫెన్స్లో పడుతోంది. ఈ వీఐపీ పాస్ ఎపిసోడ్ వలన జగన్ పబ్లిక్ ఇమేజ్కి కొంచెం డ్యామేజ్ అయినా అవుతుంది అన్నది చూడాలి. కానీ లోకేష్ వేసిన ఈ పాసుగాల సటైర్ మాత్రం ఇప్పటికే వైరల్ అయింది. మరి ఫ్రెండ్స్, జగన్ పులివెందుల పాస్ వివాదం, లోకేష్ వేసిన సటైర్ గురించి మీ అభిప్రాయం ఏంటి? లోకేష్ పంచ్ కరెక్టే అనిపించిందా, లేక జగన్ పద్ధతిలో తప్పేం లేదనిపిస్తోందా?
మీ కామెంట్స్ కింద రాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకండి. తర్వాతి వీడియోలో మరో ఆసక్తికరమైన అప్డేట్తో కలుద్దాం.